తలారి
ఆహా, పరమాత్మ పరంధామ వైకుంఠవాస శ్రీమన్నారాయణ, ఎవరికేం పాపం చేస్తున్నాయో నా కళ్ళు పుట్టుక్కుమని వెళ్ళిపోయిపో. అమ్మా బాగున్నావా తల్లి?
తలారి బాగున్నాను తలారి, నువ్వు బాగున్నావా?
ఏం బాగుండవో ఏమో, ఎన్నాళ్ళైనమ్మా నీ మగం మూసే
ఏమైంది నాయన? మగం మూసి కాదు, మగం చూసి.
మగం చూసి ఏదో సన్నోళ్ళు చదువు సంస్కారం లేని వాళ్ళు ఏం మాట్లాడతామో ఏమో. బాగుండవమ్మా?
బాగున్నాను తలారి.
ఏమో నువ్వేం బాగానే ఉన్నావు, నాకు బాగలేదమ్మో.
నువ్వు ఏమైంది నాయన?
నాకు మూడు దినాలు ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో గ్లూకోజ్ వేపించుకుంటా ఉన్నాను.
అయ్యో అది గ్లూకోజ్ నాయన, గ్లూకోజ్.
ఏం కోసం యాదోలేమ్మా, చదువు సంస్కారం లేని వాళ్ళు. బాగుండవు అమ్మా?
నేను బాగున్నాను తలారి.
ఏం బాగుండవు?
చాలా కళ్ళు మూసుకొని ఉండవు.
కండ్లు కనపడకుండా అయిపోయినాయి అమ్మో.
అయ్యో నీ కళ్ళు కనపడవు తలారి.
పొగుల్లా కనపడతాయా? రాత్రిలా కనపడవు.
అంటే నీకు రైస్ చీకటి అన్నమాట తలారి.
నువ్వు ఏం సీక్తాయేమో, సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళిపోతే మళ్ళీ పొద్దున్నే ఐదు గంటల దాకా రావు. ఎంత పుడుకులాడుకొనే ఉంటా బాత్రూమ్ అబ్బాయో. బాగుండవు అమ్మా?
నేను బాగున్నాను తలారి.
యాడుండవా?
అయ్యో నీ ముందరే ఉన్నాను కదా.
నా ముందరే ఉండ.
ఇదేమి నాయన ఇదే?
అది నంజలి గంట కాదని తీసుకో. బాగుండవు అమ్మా? యాడుండవా?
నీ ముందరే ఉన్నాను కదా నాయన.
అయ్యా ఎన్న అయ్యా యాళ్ళు ఇంత సన్నగా అయిపోయిండవా
అయ్యో అది మైపిస్తాడు తలారి, నేను కాదు.
నువ్వు? కాదే, నీకు నేను మిట్లేలే ఉండేది. బాగుండవమ్మా?
నేను బాగున్నాను తలారి, నీ పక్కలోనే ఉన్నాను నాయన. నేను
ఏమో ఎవరికేం పాపం చేసినా, ఎవరికేం పాపం చేసినా మా దేవుడు నా కండ్లు పీక్కోలేక మా అన్నదమ్ములకేమన్నా తప్పు చేసినా వాటికి అర్ధ ఎకరా ఇచ్చేసిన వాళ్ళకే, ఇంకేడు ఎకరాలే నేను తీసుకుందే కాదు.
ఎవరికి లేదు కదా. అయ్యో లేదు తలారి. ఓపా
తప్పు ఉంటే దేవుడు నా కండ్లు పోతే పీక్కొని.
ఓ అవునులే, లేదు లేదు.
మా తల్లి తండ్రికి ఏమన్నా తప్పు చేయను, మా తల్లి తండ్రికి బాధ కాకూడదు, ఆకలి కాకూడదు అని అవతలే కెడేస్తా ఉన్నాను. అబ్బా యారు చెప్పు, బాగా సాకాలి వాళ్ళని.
బాగుండాలా అని ఏడా?
ఆకలి కాకూడదని ఇంటి ముందు బాత్రూమ్ పక్కల.
అవునా తలారి.
బాగున్నావమ్మా?
అయ్యో బాగున్నాను నాయన.
ఎవరికి పాపం చేసినామా? నా పెళ్ళాం బిడ్డలకి ఏమైనా తప్పు చేసినా నా పెళ్ళాం నొప్పి కాకూడదని ఇంకా ఇద్దరిని కట్టుకున్నా, ఇంకా ఒకరిని కట్టుకో, నలుగురు అక్కడ ఎత్తుకొని వెళ్ళిపోయి నేనే కూడా చెప్పేది.
లేదు
బాగుండవమ్మా?
నేను బాగున్నాను తలారి.
ఏడుండవు?
ఇక నీ పక్కలోనే ఉన్నాను కదా.
సిక్కలేదే, ఏడున్నావు?
ఇక తలారి.
చేతులు నువ్వు అడ్డం పెట్టేది ఇప్పుడు.
అయ్యో నీ పక్కలో ఉన్నాను అని.
నీ మగ మాటలు ముట్టుకోనా ముందు. ఓహో, చేతులు అడ్డం పెడతావు, బాగానే ఉండాలి. అమ్మా, నువ్వు మహాపతివ్రత అంట.
తలారి. అవును.
ఈ పావుగండ పట్ల నీకన్నా భక్తురాలు ఎవరు లేరంట.
లేదు తలారి.
నీ చెయ్యికి రోగాల గుణాలు చేసేంత శక్తి ఉందంట.
ఉంది.
నువ్వు ముట్టుకుంటే ఎన్నో రోగాలు మాయమైపోతాయంట.
అయిపోతుంది.
నీ చెయ్యికి శక్తి ఉంటే, నీకు భక్తి ఉంటే, నువ్వు పతివ్రత అయితే నా తలకాయ మీద చేయి పెట్టి నా కండ్లు వచ్చేటట్లు చేయి స్వామి.
అయ్యో అలాగనే చేస్తున్నాను, ఏడొద్దు తలారి.
అలాగేనమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస.
ఆహా ఆహా, వచ్చినా వచ్చినా ఉండే అబ్బాయి వచ్చేసా. సూత్ర అమ్మ చెయ్యికి ఎంత శక్తి ఉంది. మీ అమ్మకుందా? మా అమ్మకుందా? మన అమ్మగారికి శక్తి ఉండాలంటే భక్తి ఉండాల. భక్తి ఉంటే శక్తి, శక్తి ఉంటే భక్తి. నీకుందా నాకుందా? చూడు ఆ అమ్మకు ఓ ఏమ్మ ఇంటింతలో ఉన్నాయి సొమ్ములో అంతా బంగారువా?
అయ్యో సొమ్ముల తలారి, అంత బంగారు నాయనా.
ఇంటింట్లో అమ్మ సొమ్ములు పెట్టుకుని ఈదులోకి వస్తే దొంగలు వచ్చేది అమ్మా. అమ్మా అవునమ్మా, ఎట్లా బాగుండవు తెల్లే.
తలారి మేము రెట్లు కదా. బాగుండవు తలారి, బాగుండవా?
ఏటేటి బాగుంది, ఏటేటి అమ్మవే ఇట్లా సొమ్ములు నేనే చూసినా.
అయ్యో తెలియదు నాయన నీకు.
నా పెళ్ళాంకుండే ముక్కు పుల్ల అమ్ముకొని తాగినా నా కొడుకు నేను ఇట్లా సొమ్ములు పెడతానే.
అబ్బబ్బా, ఓ అవునా తలారి.
ఏమివే?
ఒకటి కంఠహారము, ఒకటి చంద్రహారము.
కంఠహారము బాగుంది.
చంద్రహారము లోపలుంది తలారి.
మాంగళ్యము లోపల యాడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నావా?
ఫ్రిడ్జ్లో ఏమిటి పెడతారు నాయన?
ఏమో మొగుడు చల్లగా ఉండాలని పెట్టేస్తామా.
అయ్యో లేదు తలారి.
ఓ పని చెయ్యి, మొగుడినే ఫ్రిడ్జ్లోకి పెట్టేయిపో.
ఏమే పెడతా
నా కొడుకు గడ్డ కట్టుకొని పోను బుట్టుగాడు.
తలారి?
ఏడదో తెల్లు ముందర తమాసుకో మాట అంట, పాపం చేసుకోవద్దు.
ఏమి లేదే నాయన.
అంతా బంగారు కదా, బాగున్నాయి.
అయ్యో అంత బంగారు తలారి.
అన్ని పర్సులా తీసుకుంది? నంది పర్సులా?
నంది పర్సులు ఏమిటి తీసుకుంటాం మేము?
ఓ గడిదం పర్సులానా?
అయ్యో గడ్దం పర్సులను కాదు, నంది పర్సులను కాదు
తలకాయలు కొన్ని పర్సులానా?
తలారి.
అర్థమైలే అమ్మా, ఆన్లైన్ బుకింగ్ అని.
ఏమర్థమా నీకే? అయ్యో నాయనా, మేము ఆన్లైన్ బుకింగ్ చేసేలే, పర్సలను కొనుక్కొనేలే, పోయి బంగారు షాపులోనే కొనుక్కొస్తాము.
ఇంకాడ కొనింది? ఓ సీతామన్ నామాల అంగడిలో బాగున్నాయి అమ్మ సొమ్ము, బాగున్నాయి బాగున్నాయి, బాగా పుట్టింటారులే మీరు.
బాగుండవు తలారి. అమ్మడే
దాని కథ ఒట్ల సొమ్ములు అంతా బంగారు.
అంత బంగారు తలారి.
ఎంత పడిండొచ్చు నాకేం తెలుసు. ఎంత పడిండొచ్చా మీరు?
తలారి ఐదు లక్షలు తలారి.
ఐదు లక్షలు పర్వాలేదు అట్లయితే. నేను మీషోలో చెక్ చేసిన మున్నూట డెబ్బై రూపాయలు ఉండే ఆన్లైన్లో, మున్నూట డెబ్బై ఉండింది.
తలారి అవి వేరేవిలే నాయన.
ఓ ఇవి బంగారు. ఎట్లా మీరు బాగుంటే మేము బాగుంటాం.
అవును కదా. అయితే నన్ను పిలువనప్పుడు వాళ్ళు ఎవరు?
నిన్న సుబ్బారెడ్డి పిలిచి పేస్తావు అట్లా ఏమో ప్రీపెయిడ్ చేసి ఫీలింగ్లో ఉన్నాడంట, రెండు నాలుగు లక్షలు పేరా పో.
ఏమిటి తలారి? తలారి
సుబ్బారెడ్డి కాదు, చిన్న రెడ్డి.
ఓ అంటే నా భర్త చిన్నాగిరెడ్డి గారు ఎక్కడున్నారు?
అదో స్పెక్స్ వేసుకొని నిలబడుకున్నాడు.
అయ్యో తలారి, అలాంటి వాళ్ళు కాదు నా భర్త.
ఆపి కాదు నీ మొగుడు, ఇంకెవరు?
కాదు
నీ పెళ్ళాం కాదు.
తలారి.
ఎంత సిగ్గా.
ఎంత సిగ్గుపడతా అన్నారు చూడు.
తలారి, అలాంటి వాళ్ళు కాదు నా భర్త. అజార్ కచేరీలో.
ఓ అజార్ కచర్లో కిరీటం పెట్టుకుని ఇప్పుడు నీ ఓ అప్పుడు అజార్ కచర్లో ఉన్నాడు పదమ్మా.
అవును కదా, అయితే అలాగనే పోదామా? గోవింద నారాయణ వైకుంఠవాస
గోవిందా
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
శ్రీరామ రామ
రామ రామ రామ రామ రామ రామ శ్రీరామ రామ
గోవింద నారాయణ మంటూ తరలిపోతుందో నీలమ్మ కొండమ్మ.
గోవింద నారాయణ ముందు తల్లి పోగున్నది శ్రీరమ్మ కొండమ్మ.
ప్రాణనాథోనే వద్దకొచ్చేనే దేవి కొండమ్మ, శ్రీ శీలమ్మ కొండమ్మ.
ప్రాణనాథుని వద్దకొచ్చాను సేవి కొండమ్మ, శ్రీరమ్మ కొండమ్మ.
దండమండే పది వేలు దండమో నా ప్రాణనాథ,
గోవింద
ఓ నా ప్రాణనాథ.
దండమయ్యా పదివేలు దండము నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
నీకు చాలా పదివేలు దండమో నా ప్రాణనాథ, ఓ నా ప్రాణనాథ.
నీకు ధర పదివేలు దండము నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
నన్ను పిలిచిన కారణమేమో నాతో తెలపండి ఓ నా ప్రాణనాథ.
నన్ను విడదీని కారణమేమో నాకు తెలపండి నా ప్రాణనాథ.
నాథ ప్రాణేశ్వర, అయితే మీ పాదములకు పదివేలు వందనములు నాథ.
భామకత్తమని సుఖీభాసలుగా కంఠమని భామకత్తమని నిన్ను పిలిచిన సమయమందున నా ముందు ఒక ఆట ఆడి ఒక పాట పాడి నా మనసు సంతోషపడే కంఠమని.
ఆహా నాథ ప్రాణేశ్వర, సరే నాథ ప్రాణేశ్వర.